నమస్తే అండి నా పేరు టీవీ సుధాకర్ రెడ్డి నేను గత పద్దెనిమిది సంవత్సరాలుగా అనవసరగా ఆయుర్వేద వైద్యం చేయడం జరుగుతుంది దానిలో భాగంగా నేను ఒక ఫార్మసీని రన్ చేస్తున్నాను చాలామంది ఒక వెల్లుల్లిపాయల్లో రకాలు ఎన్ని ఉంటాయని అడిగారు నన్ను అందు గురించి మనకు తెలిసిన వెల్లుల్లిపాయలు అండి ఇంట్లో వాడతాం వెల్లుల్లిపాయలు ఇవి మే నెలలో సేకరించుకున్న వెల్లుల్లిపాయలో కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుందండి మనం వెల్లుల్లిపాయలు బాగా ఆరుదల వెల్లుల్లిపాయలు తీసుకుంటే దాంట్లో దీంట్లో ఇంట్లో ఉండే కాన్సన్ట్రేషన్ బాగా ఎక్కువగా ఉంటుంది ఇది మన ఇంట్లో తరచుగా దొరికే వెల్లుల్లిపాయలు అండి ఇవి ఇవేమో యాగర్భం వెల్లుల్పాయలు అని ఒకటే గర్భం ఉంటుంది సింగిల్ గర్భం ఇలా ఉంటాయి యాగర్భం ఉల్లిపాయలు అంటారు దీన్ని కలకట్ట నుంచి వస్తాయి చాలా దుకాణాల్లో ఆయుర్వేదిక్ దుకాణాల్లో అమ్ముతారు ఇవి ఇవి రోజు మనకి ఇలా యాగ గర్భం ఒక వెల్లుల్లిపాయ తీసుకుని చిన్న అల్లం ఇంట్లో ఉన్నప్పుడు చిన్న అల్లం ముక్క తీసుకుని ఈ యొక్క చివర్లు ఇట్లా గిల్లేసేసి దీంట్లో కొంచెం తేన్ని వేసుకొని తేన్ని వేసుకొని మనం పొద్దున్నే పరగడమే తినేయాలండి దీని తినడం వల్ల ఏం జరుగుతుంది ఇది చిన్న అల్లంక్క కూడా యాడ్ చేసుకోవాలి ఇలా పొద్దున్నే తీసుకుంటాం వలన మనకి కఫం పెరిగిపోయిన కఫం అంతా కరిగిపోతుంది దాంతోపాటు గుండె రక్తనా గుండె యొక్క రక్తనాళాల్లో పేరిగిపోయిన కొవ్వును కూడా కరిగించే గుణం ఈ వెల్లుల్లిపాయలు ఉంది అందుబాటులో వాళ్ళేమో మన ఇంట్లో ఉన్నది మే నెలలో సేకరించుకున్న వెల్లుల్లిపాయలు అంటే ఆరుదల వెల్లుల్లిపాయలు తీసుకోండి రెండు రెమ్మలు తీసుకోండి ఇవైతే ఇవైతే రెండే రెండు రెమ్మలు రెండు రెండు రెమ్మలు పొట్టి తీసేసి తీసుకోండి ఇవి వెల్లుల్లిపాయలు అయితే మన ఇంట్లో వెల్లుల్లిపాయలు అయితే తీసుకుని ఒక తా రెండు తామలపాకులు చిన్న అల్లముక్క తేనె కలిపి తీసుకోవాలి తీసుకుని అంటే అందరూ చెప్పింది చెప్తున్నారు కదా అనుకుంటారు దీంట్లోనే కొంచెం మరము ఉన్నదండి మరం అంటే ఏంటి పొద్దున్నే మనం పరగడుపునే మొహం మొహం కొడుకునే వెంటనే ఒక గ్లాసు నీళ్ళు తాగేసిన తర్వాత పావుగంట పోయిన తర్వాత రెండు వెల్లుల్లిపాయలు తిని కొంచెం తేనే అల్లం ముక్క వేసుకుని తిన్న తర్వాత మనం ఒక పావుగంట సేపు ఎటువంటి మంచి నీళ్ళు తాగకూడదండి ఒకవేళ మరీ దాహం అనిపిస్తే గోరువెచ్చని నీళ్ళు తాగాలి అది గంట వరకు ఎటువంటి పదార్థాలు తినద్దు ఇలా మానకన్నా వన్ డేస్ మనం చేసామనుకోండి మన గుండెలో పేరిపోయిన కఫం ఆ కఫమే మనకి హార్ట్లో బ్లాకుల కింద తయారవుతుంది దాన్ని కరిగించే కూడా దీనికి ఉంది దాంతోపాటు మనకి దీర్ఘకాలికంగా వచ్చే ముక్కల నిప్పులు సలుపులు అవి కూడా తగ్గే కూడా ఈ యొక్క వెల్లుల్లిపాయలో ఉంది ఈ యొక్క వెల్లుల్లిపాయని మనం పరగడుపు తీసుకున్న తర్వాత ఒక అరగంట పోయిన తర్వాత కంపల్సరీ మనకి పచారీ దుకాణాలు దొరికితే బార్లీ గింజలు అంటారు ఆ బార్లీ గింజలో రెండు స్పూన్లు తీసుకుని జావ కింద కాసి ఫిల్టర్ చేసి కంపల్సరీ తీసుకోవాలి ఎందుకంటే దీని యొక్క వేడిని అది సమస్థితిలోకి తీసుకురావడానికి యొక్క బార్లీ ఉపయోగపడుతుంది దాంతోపాటు ఎక్సెస్ హీట్ ఏదైతే ఉంటుందో హీట్ను హీట్ను కూడా యూరిన్ ద్వారా బయటకు పంపించే గుణం బార్లీకి ఉంటుంది మజ్జిగ ఇవన్నీ తాగకన్నా కలుషితమైన పాలు కలుషితమైన పెరుగు రావటం వలన మనం బార్లీని తీసుకుని ఒక గ్లాస్ బార్లీ తీసుకుని ఈ తమలపాకు తిన్న అరగంట తర్వాత ఒక గ్లాస్ బార్లీ తాగొచ్చు లేదు తాగగలరంటే గంట పోయిన తర్వాత ఒక గ్లాస్ బార్లీ కంపల్సరీ తాగాలి తాగటం వల్ల ఏమవుతుందంటే మన బాడీలో ఎక్సస్ ఉన్న ఫ్యాట్స్ బార్లీకి కూడా కరిగే గుణం ఉంటుంది బార్లీ ఎక్కువ ఫ్యాట్స్ పెరగకుండా ఉండి మనకి యూరిన్ ఈజీగా పాస్ అయ్యేలా చేసి వెయిట్ చేయకుండా ఉండే గుణం బార్లీకి ఉంటుంది చాలామంది ఈ ఏజ్ ఇప్పుడు చిన్న ఏజ్ పెద్ద ఏజ్ అని లేకుండా కూడా ప్రతి ఒళ్ళు హాట్లో బ్లాకులతో సడన్గా బాధపడుతున్నారు దాంతోపాటు దీన్ని ఉదయం కూడా తీసుకుని సాయంత్రం నిద్రించేటప్పుడు అర్జున చూర్ణం అంటారు అంటే తెల్లమది చూర్ణాన్ని ఒక హాఫ్ టీ స్పూన్ చూర్ణాన్ని తీసుకుని టీ డికాషన్ కింద మరిగించి ఫిల్టర్ చేసుకుని తాగుతూ ఉంటే మనకి తెలియకన్నా గుండెపాలం పెరిగి దానివల్ల వచ్చే రగ్మొత్తలు సైడ్ ఎఫెక్ట్స్ తగ్గించుకోవడానికి ఈ వెల్లుల్లి యోగం చాలా బాగా పనిచేస్తుంది ఇలా తానుపాకు ఈ తిన్న వాళ్ళు ఏంటంటే రోజు డైలీ లైఫ్లో వెల్లుల్లిపాయల్ని ఆవు నెయ్యిలో ఉడికించి భద్రపరుచుకుని రోజు ఒక వెల్లుల్లిపాయ భోజనం పసుపు ముద్ర వేసుకు తిన్నా కూడా దీనిలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రిజల్ట్ కనిపిస్తుంది అందరూ కూడా ఈ విధంగా వెల్లుల్లిపాయల్ని ఇప్పుడు వర్షం పండిన సీజన్ మారిన వాళ్ళ ఎండలకు కూడా తగ్గిన మొల యొక్క వెల్లుల్లిపాయను పైన తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన గుండెల్లో తెలియకనే ఉండే బ్లాకులు తగ్గించుకోవచ్చు ఈ మధ్యకాలంలో ఏంటంటే బేకరీ ఫుడ్స్ మనకి ఫుడ్లో అజోనా మాట ఎక్కువ యాడ్ చేయడం వల్ల గుండె సంబంధించిన సమస్యలు వస్తున్నాయి మన ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కూడా ఇంటి దగ్గర భోజనం తిని ఫంక్షన్స్కి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది ఆ విధంగా మనం వెజిటేరియన్ తీసుకుంటూ ట్వంటీ వన్ డేస్ మనం మెయింటైన్ చేస్తే త్రీ మంత్స్ వాటి మనకి గుండెకు సంబంధించిన సమస్యలు రాకుండా కూడా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు ఈ యొక్క వెల్లుల్ని ఈ విధంగా ఉపయోగించుకోవాలి దాంతోపాటు అర్జున చూర్ణం అంటారు తెల్లమద్ది చూర్ణం మార్కెట్లో దొరుకుతుంది ఈ ట్వంటీ వన్ డేస్ మన ఎప్పుడైతే ఈ వెల్లులపై యోగము వాడతామో ఆ అయిపోయిన తర్వాత నుంచి తెల్లమద్ది చూర్ణాన్ని మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత కానీ రాత్రి భోజనం అయిన తర్వాత కానీ ఒక టీ స్పూన్ చూర్ణాన్ని టీ పరగబెట్టుకున్నట్టు పరగబెట్టుకుని ఫిల్టర్ చేసుకుని రుచికరకు కావాలంటే బెల్లం వాడుకోవచ్చు పాడుకుని రాత్రి నిద్రించే ముందు అర్జున చూర్ణాన్ని తీసుకోవాలి అర్జున అంటే తెల్లమద్ది ఈ తెల్లమద్ది చూర్ణాన్ని తీసుకుంటే వాళ్ళ గుండె బలాన్ని పెంచుతూ గుండెలో తెలియకుండా ఉన్న బ్లాకులను తగ్గించగడము ప్లస్ బాడీకి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఆపేయడము తెల్లమద్ది చూర్ణంలో ఉంది మీకు ఆయుర్వేద పచారీ దుకాణాల్లో తెల్లమద్ది చూర్ణం దొరుకుతుంది ఇలా ట్వంటీ వన్ డేస్ వెల్లుల్పాయ యాభం చేసిన తర్వాత అప్పుడు ట్వంటీ సెకండ్ నుంచి కూడా నుంచి అర్జున చూర్ణం టీ డికాషన్ రూపంలో ఎర్లీ మార్నింగ్ అయినా తాగొచ్చు లేదంటే సాయంత్రం భోజనానికి ముందైనా తాగొచ్చు సాయంత్రం భోజనం అయిపోయిన గంటన్నర తర్వాత కూడా అర్జున డికాషన్ డెకరేషన్ చేసుకుని తాగటం వలన గుండెకి సంబంధించిన సమస్యలు రాకుండా ఉండడానికి మనం అడ్డుకట్ట వేయచ్చు ఈ విధంగా మన యొక్క తాళబాకులోని వెల్లులపైన వేసి యోగాన్ని తెలుసు తెలుసుకుని అందరూ పాటిస్తారని ఊహిస్తున్నాను ఈ యొక్క ఈ యాకగ్రభ వెల్లులపై మీరు ఎంక్వైరీ చేస్తే ఆయుర్వేద దుకాణాల్లో దొరుకుతాయి ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి మీకు తక్కువ మోతాదులో తెప్పించుకుని వాడుకుని మంచి ప్రయోజనాన్ని పొందుతారని ఆశిస్తూ నేను సెలవు తీసుకో నమస్తే